హలో గైస్ ఎవ్రీవన్, నేను మీ Premchand icon. Welcome back to my channel. So ఇవాళ వీడియో ఏంటో ఆల్రెడీ తమిళలో చూసుంటారు. సో ఈ వీడియో ఎవరి కోసం అంటే, ఎవరైతే ఒక బెస్ట్ యూట్యూబర్ కావాలనుకుంటారో వాళ్ళ కోసం మాత్రమే ఈ వీడియో. అండ్ అలాగే ఎవరైతే నా ఛానల్ కొత్తగా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక చిన్న లైక్ చేయండి. సో నా ఛానల్లో ఎప్పుడు ఇటువంటి Information వీడియోస్, అప్పుడప్పుడు కామెడీ వీడియోస్, మంచి మంచి కంటెంట్ ఇస్తుంటా. మిమ్మల్ని ఎంటర్టైన్ చేసి సో మోటివేట్ చేయడమే నా టార్గెట్, ఓకేనా? ఒక చిన్న లైక్ చేయండి. ఎవరైతే యూట్యూబర్ కావాలనుకుంటున్నారో వాళ్ళు మాత్రమే ఈ వీడియో చూడండి, మిగతా వాళ్ళు స్కిప్ చేసేయండి. సరే మరి ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే, మీరు యూట్యూబర్ కావాలనుకుంటే ఫస్ట్ థింగ్ కావాల్సింది ఏంటంటే పేషెన్సీ ఉండాలి. సో సెకండ్ థింగ్ ఏంటంటే, ఓన్లీ డబ్బు కోసం మాత్రమే యూట్యూబ్లోకి రాకండి. అంటే డబ్బు ఉండదని కాదు, ఉంటుంది, బట్ దానికి ఒక టైం వచ్చినప్పుడు డబ్బు వస్తుంది. బట్ స్టార్టింగ్ స్టార్టింగే డబ్బు రాదు. అప్పటి వరకు మీరు కొంచెం ఫైనాన్షియల్గా మంచిగా ఉంటే ఏం కాదు, లేకపోతే కొంచెం ప్రాబ్లం అవుతుంది. లైక్ ఎట్లా అంటే, దీని మీద డిపెండ్ అయితే ఇలా వచ్చిన డబ్బులతోటే మీ అవసరాలు తీర్చుకుంటా అంటే కొంచెం కష్టమవుతుంది. ఇందులో యూట్యూబ్లో వీడియోలు వేస్తే ఎంత సంపాదించుకోవచ్చు, ఎన్ని వ్యూస్ వస్తే ఎంత డబ్బు వస్తుంది అని చెప్పేసి చూసుకున్నట్టయితే, ఫస్ట్ థింగ్ ఏంటంటే మీకు స్టార్టింగ్ స్టార్టింగ్లోనే ఇట్లా లక్షలు లక్షలు రావు, బాగా కష్టపడుతూ వస్తాయి. బట్ ఏంటంటే స్టార్టింగ్లో ఒక మీకు రెండు మూడు వేలు ఐదు వేలు వచ్చినా కూడా పెద్ద ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఎంత పెద్ద యూట్యూబర్ అయినా కూడా అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. సరే మరి ఎన్ని వ్యూస్ వస్తే ఎన్ ఎన్ని డబ్బులు వస్తాయని చెప్పేసి చూసుకున్నట్టయితే మీకు అంటే మినిమం ఒక ఎయిట్ థౌజండ్ నుంచి టెన్ థౌజండ్ మీరు తీసుకోవాలనుకుంటే మీకు ఖచ్చితంగా అంటే ఒక్క వీడియో కానీ లేకపోతే అన్ని వీడియోస్ కలుపుకొని రెండు లక్షల నుంచి దగ్గర దగ్గర అంటే లక్ష నుంచి రెండు లక్షల వ్యూస్ వస్తే మీకు వస్తాయి. సిక్స్ థౌజండ్ నుంచి టెన్ థౌజండ్ మధ్యలో వస్తాయి. లక్ష నుంచి రెండు లక్షల వ్యూస్ వస్తే అందులో ఇంకా కొంచెం చాలామంది ఇట్లా స్కిప్ చేయకుండా చూసిర్రు అనుకో ఇంకెక్కువ డబ్బు వస్తుంది. కాబట్టి ఏదైనా మెయిన్ థింగ్ ఏంటంటే వ్యూవర్స్ చూసేదాన్ని బట్టే డిపెండ్ అయి ఉంటుంది. వాళ్ళు ఎక్కువ స్కిప్ చేసుకుంటూ చూసిర్రు అనుకో మీకు కొంచెం తక్కువ రెవెన్యూ వస్తుంది. వాళ్ళు స్కిప్ చేయకుండా చూసారనుకో మీకు ఎక్కువ డబ్బు వస్తుంది. కొంతమంది చూడండి ఇట్లా ఫోక్ సాంగ్స్ ఇట్లా సాంగ్స్ వేస్తుంటారు కదా, వాళ్ళ సొంతంగా సాంగ్ వేయించుకొని వాటికి కొంచెం రెవెన్యూ ఎక్కువ వస్తుంది. ఎందుకంటే సాంగ్స్కి స్కిప్ చేయరు కదా, కాబట్టి దానికి కొంచెం రెవెన్యూ ఎక్కువ వస్తుంది. కాబట్టి ఎక్కువ మంది స్కిప్ చేయకుండా చూస్తే ఎక్కువ వస్తుంది, కొంచెం స్కిప్ స్కిప్ చేస్తూ చూస్తే కొంచెం తక్కువ వస్తుంది, ఓకేనా? కానీ ఒకటి ఏంటంటే మీ దగ్గర పేషెన్సీ ఉండి కన్సిస్టెన్సీగా కన్సిస్టెన్సీగా వీడియో చేస్తే మాత్రం ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. సో సేమ్ నేను కూడా మీలాగానే ఒక యూట్యూబర్నే. సో స్టిల్ నేను ఒక పక్క వర్క్ చేసుకుంటూ కష్టపడుతున్నా, బట్ నా ఛానల్ ఇంకా మానిటైజేషన్ కాలేదు, బట్ అయినప్పటికీ కూడా కష్టపడుతున్నా. సో ఎందుకంటే నాకంటే ఒక రోజు వస్తుంది కదా, దానికోసం వెయిట్ చేస్తున్నా, కష్టపడుతున్నా. మీరు కూడా అంతే చేసుకుంటూ చేసుకుంటూ పోండి. మీకు ఎన్ని లక్షల వ్యూస్ వస్తే అంటే ఎంత మీరు టాప్ పోతే అంత డబ్బు వస్తుంది. ఇంకా మెయిన్ థింగ్ మన వీడియోలు వేరే కంట్రీ వాళ్ళు చూసారు అనుకో ఇంకా ఎక్కువ వస్తుంది. ఎందుకంటే ఇందులో యూట్యూబ్లో ఎట్లుంటుంది అంటే డాలర్స్ లెక్క ఉంటుంది. సో ఒక్క డాలర్ నైంటీ రూపీస్ అట్లా ఇక మీరు క్యాలిక్యులేట్ చేసుకుంటే అట్లా అమౌంట్ వస్తుంది అన్నట్టు. బట్ మీరు మెయిన్గా ఫోకస్ చేయాల్సింది ఏంటంటే మీ కంటెంట్ మీదనే. సో అది కామెడీ చేస్తారా, ఎంటర్టైన్ మోటివేట్ చేస్తారా అది మీ ఇష్టం. బట్ మంచిగా వ్యూస్ వస్తే మంచి డబ్బు వస్తుంది. ఏదైనా మీ కష్టం పైన మీ కంటెంట్ పైన డిపెండ్ అయి ఉంటుంది. ఓకేనా? సో ఈ వీడియో ద్వారా ఎంతో కొంత తెలుసుకున్నారని చెప్పేసి అనుకుంటున్నాను. అండ్ అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా వీడియోలు చేయండి. ఎందుకంటే ఫస్ట్ థింగ్ ఇన్స్టాగ్రామ్లో ఫేమ్ అయిన తర్వాత యూట్యూబ్లోకి రండి, అట్లా మీరు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఎందుకంటే యూట్యూబ్ అని ఎట్లా అంటే ఫుల్ వీడియోలతో ఫేమ్ అవడం అంటే చాలా కష్టం. బట్ ఇన్స్టాగ్రామ్లో ఫేమ్ వచ్చిన తర్వాత డైరెక్ట్ మీరు ఎవరైతే మీ ఇన్స్టాగ్రామ్లో మీకు పరిచయమైన ఆడియన్స్ ఉంటారు కదా, వాళ్ళని యూట్యూబ్ సైడ్ కన్వర్ట్ చేసుకోవచ్చు. కొంచెం అట్లా ఈజీగా మీరు గ్రో అవుతారన్నమాట. ఇన్స్టాగ్రామ్ వీడియోలు కూడా వేయండి. ఓకే, ఈ వీడియో మీకు ఎంతో కొంత Information అందింది అనుకుంటే ఒక చిన్న లైక్ చేయండి. సో నా ద్వారా అండ్ అలాగే మీరు కూడా యూట్యూబర్ కావాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. అంటే కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం మాత్రం ఈ వీడియో చేసిన. సో ఓకే, ఒక చిన్న లైక్ చేయండి. మళ్ళీ కొత్త కంటెంట్తో మీ ముందుకు వస్తా. Thanks for watching. This is Premchand icon. And అలాగే ఎవరైతే తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఈ వీడియో షేర్ చేయండి. Okay, tata, bye bye.